డిసెంబర్ 13వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని ఏడు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ప్రతి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున స్పెషల్గా thanks. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే, ఈరోజు 85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే, నిన్నటికంటే ఈరోజు ధరలు కొంచెం స్లోగా నడుస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400 వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 410 రూపాయలు టాప్ రేట్ పడింది. 410 రూపీస్, 410 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 40 రూపాయలు తగ్గింది.